Pawan Kalyan 2014 నుండి 2024 ఎలక్షన్స్ వరకు ఈ 10 సంవత్సరాల కాలంలో ఎక్కువ శాతం ఫుల్ జోష్గానే కనిపిస్తూ ఉండేవారు. ఏదో కొన్ని సందర్భాలలో సైలెంట్గా ఉన్నా కూడా ఎక్కువ శాతం ప్రతిపక్షాలపై తనదైన స్థాయిలో విరుచుకుపడుతూ ఉండేవారు. దాంతో పవన్ ఏదైనా సభలో మాట్లాడాడు అంటే అందుకు సంబంధించిన వీడియోలు ఆ తర్వాత వైరల్గా మారుతూ ఉండేవి. ఇక 2024లో జరిగిన అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల ఫలితాల రోజు పవన్ కళ్యాణ్ పార్టీకి మంచి స్థానాలు వచ్చాయి. అలాగే వీరి కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఇలాంటి గొప్ప ఫలితాలు వచ్చాక విర్రవీగకుండా పవన్ ఎంతో సౌమ్యంగా ఉంటూ వస్తున్నాడు. ప్రతి విషయంపై స్పందిస్తూ ప్రజలకు న్యాయం చేసేలా వ్యవహరిస్తున్నాడు. రిజల్ట్స్ వచ్చి గెలిచిన రోజు కూడా పవన్ ఈ గెలుపు ప్రజలకు న్యాయం చేయడం కోసం మాత్రమే ఉపయోగిస్తాం, ఎవరి మీద కక్ష సాధింపు ఉపయోగించమని చెప్పుకొచ్చాడు. ఇలా గెలుపుకు ముందు ఎంతో స్పీడ్ మీద ఉన్న పవన్ గెలుపు తర్వాత మాత్రం చాలా సైలెంట్ గా ఉండటంతో చాలా మంది ఈయనపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక వచ్చే 5 సంవత్సరాల కాలం పవన్ ఇలాగే ఉన్నట్లయితే ఆయనకు అద్భుతమైన క్రేజ్ దక్కటం పక్కా అని చెబుతూ వస్తున్నారు.